మా పట్ల కృప చూపించారు, సజీవ లెక్కలు మమ్మల్ని ఉంచారు. నీ మందిరంలో మేము జాగ్రత్త కలిగి మా ప్రవర్తన, మా నడక, మా పద్ధతి, మా ఆలోచనలన్నీ కూడా మీకు అంగీకారయుతముగా ఉండునట్లుగా మాకు సహాయం చేయండి. ఎంత పద్ధతిగా ఉండాలో మాకు నేర్పించండి, ఎంత జాగ్రత్తగా ఉండాలో మాకు నేర్పించండి. నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని అందరినీ దర్శించండి, బలపరచండి. యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. చెప్దాం గట్టిగా. మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, వందనాలు. Praise Lord. కాస్త మీ ప్రక్కన వాళ్ళకు కూడా చెప్పండి, వందనాలు చెప్పండి. వినబడాలి, వినబడే వందనాలు, వినబడని వందనాలు కాదు మౌనంగా. ఎస్, అంతా ఓకే కదా? మర్చిపోండి ఇప్పుడు దాకా చెప్పినవన్నీ. ఇప్పుడు అందరూ యాక్టివ్లోకి వచ్చేయండి, హుషారుగా ఉండండి. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈరోజు చాలా ప్రత్యేకమైన సందేశాన్ని మనం వినబోతున్నాం. Very special message today. దేవునికి స్తోత్రం. చూడండి, న్యాయాధిపతుల గ్రంథం. ఒక్కోసారి మైక్ కూడా మొరాయిస్తుంది. Praise Lord, praise Lord, praise Lord. న్యాయాధిపతుల గ్రంథం ఇరవయవ అధ్యాయం, ఆ క్షమించండి పదహారవ అధ్యాయం. న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఆమె తన తొడ మీద అతని నిద్రపుచ్చి ఒక మనుష్యుని పిలిపించి వాని చేత అతని తల మీది ఏడు జడలను క్షౌరము చేయించి అతని బాధించుటకు మొదలు పెట్టెను. అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను. చాలు. అలాగే మరొకరు యా ఆది కాండం తీయండి ఒకసారి. ఆది కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం, ట్వంటీ ఎయిట్, ఇరవై ఎనిమిది పదకొండు. ఆది కాండం ఇరవై ఎనిమిది పదకొండు. ఆ ఆ ఆ చోటి రాళ్లలో ఒకటి తీసుకొని తనకు తలగడగా చేసుకుని అక్కడ పండుకొనెను. చాలండి. ఈ రెండు వాక్యాల్లో ఉన్న భావాన్ని లేక అర్థాన్ని, రెండు చోట్ల ఉన్న ఒకే సందర్భాన్ని మీరేమైనా గమనించారా?
పండుకొనుట.
Very good. ఇంకా స్పందించాలి మీరు కూడా దయచేసి. రెండు భాగాల్లో కూడా ఉన్న ఒకే సన్నివేశాలు, సందర్భాలు ఏమైనా దీనిలో ఉన్నాయా?
ఒకళ్ళేమో ఆశీర్వదించబడ్డారు, ఒకళ్ళేమో ఆశీర్వాదం
<laughs> అంత దూరం వద్దమ్మా, కొంచెం దగ్గర. రైట్, వినండి. ఇక్కడ అక్కడ రెండు చోట్ల ఆది కాండంలో ఏమనుందో చూడండి. అక్కడ అక్కడ ఉన్న రాళ్లల్లో ఒక రాయిని తీసుకుని తలగడగా చేసుకున్నాడు. అలాగే న్యాయాధిపతుల్లో కూడా ఆయన కూడా ఒక తలగడ ఉంది ఆయనకు కూడా. ఏమిటి ఆ తలగడ? ఒక స్త్రీ యొక్క ఒడి, ఒళ్ళో అంటారు కదా, లేకపోతే తొడ అని ఉంది అక్కడ. అది ఇద్దరికి తలగడలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు నేను చెప్పబోతున్న సందేశం ఏంటంటే తలగడ. ఏంటి చెప్పండి? పిల్లో, దిండి. తెలుసుగా మీ అందరికీ దిండి. దిండి లేకపోతే ఎవరికి నిద్ర పట్టదు. దిండి చాలా ప్రాముఖ్యం. Pillow is very important. నిద్ర పట్టకపోవడం, పట్టడం లేదు అంటే దిండిలు బాగా మార్చేస్తాం మనం. ఈ దిండి కాదు ఆ దిండి, మెత్తగా ఉండాలి, స్మూత్గా ఉండాలి, స్పాంజీలాగా ఉండాలి. ఏమండి ఇదంతా మెడంతా బాగా నొప్పి, మెడ పట్టేస్తుంది అంటే డాక్టర్ గారు అంటాడు, దిండి మార్చండి అమ్మా, ఆర్థోపెడిక్ దిండులు వచ్చినాయి అవి వాడుకోండి అంటారు. నడువు నొప్పి అంటే పరుపు మార్చమంటాడు. అన్ని రకాల బాడీ పెయిన్స్కి దిండులు పరుపులు మార్చమంటారు. అసలు విషయం ఏంటో తెలుసుకోరు. మరి ఒకప్పటి రోజుల్లో ఈ దిండులు లేవు, ఈ పరుపులు లేవు. చెక్కల మీద పడుకునేవాళ్ళు, నవారి మీద పడుకునేవాళ్ళు. ఇంకా చెప్పిన ఆ రోజుల్లో ఇప్పటిలాగా స్పాంజీతో కూడిన మెత్తటి దిండులు లేవు, కానీ అప్పుడు చాలా గట్టిగా ఉండే దిండులు ఉండేవి. ఆ తీసేసిన పాత బట్టలన్నీ కూడా ఏమంటే ఒక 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 క్లాత్లో కుట్టేసి దాంట్లో బెడ్ చేసి అదే దిండిగా వాడుకునేవాళ్ళు. పాత చీరలు, పాత లుంగీలు, పాత టవల్స్, పాత ప్యాంట్లు, పాత చొక్కాలు అన్నీ కలిసి దాంట్లో మూటలాగా కూర్చి తల కింద పెట్టుకుంటే మంచి నిద్ర పట్టేది.
ఇప్పుడు ఎంత మెత్తగా ఉన్నా సరే మనిషికి సుఖం లేదు, మనిషికి నెమ్మది లేదు. దేవుని బిడ్డలారా, ఈ పగటి కాల సమయంలో తలగడలు బైబిల్లో కూడా కొన్ని ఉన్నాయి. పిల్లోస్ దేవుని వాక్యంలో కూడా ఉన్నాయి. ఆ దిండి వల్ల, ఆ పిల్లో వల్ల ఏం జరిగింది? మేలు జరిగిందా? కీడు జరిగిందా? ఆశీర్వాదం వచ్చిందా లేకపోతే శాపం వచ్చిందో ఈరోజు మనం చూడబోతున్నాం. స్తోత్రం చెప్పండి గట్టిగా, చేతులెత్తి బిగ్గరగా హల్లెలూయా. చూడండి, మొట్టమొదటిగా మనం న్యాయాధిపతుల్లో ఉందాం. న్యాయాధిపతుల్లో నుంచి తర్వాత మరలా ఆది కాండంలోకి మనం వెళ్ళబోతున్నాం. న్యాయాధిపతుల్లో ఉన్న మాట, ఆమె తన తొడ మీద అతన్ని నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిపించి వాని చేత అతని తల మీద ఉన్న ఏడు జడలను క్షౌరము చేయించేసింది. ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. అతను ఒక స్త్రీ యొక్క వడిలో లేక తొడ మీద పండుకున్నాడు. అతని పిల్లో ఒక స్త్రీ యొక్క వడి, అక్కడ అతను విశ్రాంతి తీసుకుంటున్నాడు, నిద్రపోతున్నాడు. ఎవరు ఈ వ్యక్తి అని అంటే ఇతను ఒక న్యాయాధిపతి. అతని పేరు సంసోను. ఎవరు చెప్పండి అమ్మా? అందరు గట్టిగా చెప్పాలి నేను అడిగినప్పుడు. ఎస్, సంసోను. ఈ సంసోను ఇశ్రాయేలు ప్రజలకు న్యాయాధిపతి. ఈ సంసోను ఎవరయ్యా అంటే మనోహ అనే వ్యక్తికి జన్మించిన అద్భుతమైన పురుషుడు. మనోహ భార్యాభర్తలిద్దరూ పొలములో పనిచేసుకుంటూ ఉండగా దేవదూత వారి దగ్గరకు వచ్చి, మనోహ, నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నీ భార్య నీ కొరకు గర్భవతిగా మారుతుంది, ఆమెకు పన్నెండు మగబిడ్డకు జన్మనిచ్చే కృప నేను ఇవ్వబోతున్నాను అని దేవుడు ముందుగానే చెప్పాడు. ఈ యొక్క సంసోను గురించి దేవునికి స్తోత్రం కలుగును గాక. చప్పట్ల గట్టిగా హల్లెలూయా. ఇదిగో ఆ తర్వాత దూత అన్న మాట, ఏమయ్యా మనోహ, ఏమ్మా తల్లి విను, ఇదిగో మీకు అబ్బాయి పుట్టిన తర్వాత ఆ అబ్బాయికి ఎన్నడూ కూడా మద్యము తాగించకూడదు, ద్రాక్షరసము అతనికి దూరంగా ఉండాలి. అంత మాత్రమే కాదు, అతని తల మీద ఎన్నడూ కూడా క్షౌరపు కత్తి లేక మంగలి కత్తి అతని తల మీద ఉండడానికి వీలు లేదు. ఒక్క ఎంట్రుకు కూడా అతని తల నుండి ఏం చేయకూడదు, కట్ చేయకూడదు. పుట్టింది మొదలుకొని చనిపోయేంత వరకు అది ఆ సంసోనికి ఒక వ్రతము, ఒక ప్రతిష్ట. మీరు అలాగున్న బిడ్డను పెంచాలి అని ముందే దేవుడు తన పేరెంట్స్కి తెలియచేశాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. కాలం గడిచింది, బిడ్డ పుట్టాడు. ఆ బిడ్డకు సంసోను అని నామకరణం చేశారు. నామకరణం అయిన తర్వాత సంసోను చాలా బలంగా ఉన్నాడు, చాలా బలాఢ్యుడిగా ఉన్నాడు. ఆ రోజున ఉన్న ప్రపంచంలో అతని అంత బలశాలి ఎవరు లేరు. ఏమంటే చూడ్డానికి చాలా అద్భుతమైన అందగాడు మాత్రమే కాదు, చాలా బలమైన వాడు. అతని చేతులు, కాళ్ళు, తల మొదలుకుని ఓ కాళ్ళ వరకు చాలా దృఢంగా బలంగా ఉండేవాడు సంసోను. అంత మాత్రమే కాకుండా దూత చెప్పినట్లుగా అతని జడ, అతని కురులు చాలా బలంగా ఉండేవి. ఎన్నడూ కూడా కనీసం పుట్టింటుకలు కూడా తీయలేదు, తీయడానికి వీలు కూడా లేదని ముందే చెప్పబడింది కదా. కాబట్టి పుట్టినప్పుడు అతనికి ఏ ఎంట్రుకలు ఉన్నాయో చెప్పండి, అదే వెంట్రుకలు కొనసాగుతూ వచ్చాయి. ఆ వెంట్రుకలు చాలా బలంగా, చాలా దృఢంగా ఉన్నవి. మనిషి ఎంత బలంగా ఉన్నాడో వెంట్రుకలు కూడా అంత బలంగా ఉన్నాయి. ఎందుకంటే రహస్యం ఏంటంటే అతని బలమంతా కూడా ఆ వెంట్రుకల్లోనే ఉంది. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. సంసోను బలం ఎక్కడుందమ్మా? తల వెంట్రుకల్లో ఉంది. అతని బలం, అతని శౌర్యం, అతని యొక్క దృఢత్వం అంతా కూడా వెంట్రుకల్లోనే ఉంది. కాబట్టి వెంట్రుకలు ఎన్నడూ కూడా క్షౌరము చేయించకూడదని దేవుని దూత ఆజ్ఞాపించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ తర్వాత ఆ బిడ్డ పెరిగి పెద్దవాడైన తర్వాత పెళ్ళీడు వచ్చింది. వాళ్ళ అమ్మ చెప్పింది, అరే ఇశ్రాయేలీల్లో మాత్రం మనం పెళ్లి చేసుకోవాలి, వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవద్దని చెప్పి అని చెప్పింది. చెప్పినా సరే వీడు వినకుండా తిమ్నాతు అనే ప్రాంతానికి వెళ్ళాడు. తిమ్నాతు అనే ప్రాంతంలో ఫిలిష్తీయులలో ఒక అమ్మాయిని చూసి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అక్కడ అన్ని గొడవలే, నేను అంతా వివరించలేను, స్పీడ్గా ముందుకెళ్తున్నాను. అన్ని గొడవలే, ఫిలిష్తీయులతో గొడవలు. ఫిలిష్తీయులు ఇశ్రాయేలుకి ఎవరో శత్రువులు, మిత్రులు కాదు, శత్రువులుగా ఉన్నారు. అందుకనే చాలా గొడవలు అవుతూ వచ్చాయి. ఓ మరి సంసోను కూడా చాలా బలంగా ఉన్నాడు కాబట్టి ఒకసారి అడవిలో పడి తిమ్నాతు ప్రాంతానికి వెళుతూ ఉండగా మధ్యలో ఒక కొదమ సింహం అడ్డుగా వచ్చింది. సంసోను మీదకి వచ్చింది కొదమ సింహం. రాగానే సంసోను సామాన్యుడు కాదు కదా, కొదమ సింహం కన్నా బలం కలిగిన వాడు సంసోను. Praise the lord. వెంటనే ఆ కొదమ సింహం యొక్క ఏమంటే రెండు దవడలు పట్టుకుని ఇలా ఒక చిన్న గాడిదను లేక మేక పిల్లను చీల్చేస్తారే అలా రెండు దవడలు ఇలా లాగేశాడంటే అక్కడికక్కడ కొదమ సింహం చచ్చిపోయింది. ఆ తర్వాత ఒకసారి మూడు వందల నక్కలు పట్టుకున్నాడు. ఎన్ని? మూడు వందల నక్కలు పట్టుకుని రెండేసి నక్కలు తోకలు ముడేశాడు. ముడేసి ఆ తోక మధ్యలో ఒక దివిటీ పెట్టాడు, మండే కాగడ.
పెట్టి ఆ మూడు వందల నక్కలని ఫిలిష్తీయుల పొలాల్లోకి దోలుతేనండి, ఆ మంట చూసి ఈ నక్కలు ఇంకా పరిగెడుతున్నాయి, ఇంకా పరిగెడుతున్నాయి. వెనకాల మంట మండుతుంది కదా, పరిగెడతా ఉంటే పోద్దేమో మంట అని చెప్పి ఇంకా పరిగెడతా ఉంటే మొత్తం ఫిలిష్తీయుల పంట పొలాలు మొత్తం కాల్చేశాడు. కొంతకాలం తర్వాత ఇదే సంసోను చేతిలో జస్ట్ ఒక పచ్చి గాడిద దవడ ఎముక ఉంది. ఏంటిదండి? గాడిద దవడ ఎముక. పచ్చిదా ఎండిపోయిందా? పచ్చిది. పచ్చి గాడిద దవడ ఎముక చాలా గట్టిగా ఉంటుంది పట్టుకుంటే కదమ్మా. మీరందరూ చికెన్ మటన్ కోస్తారు కదా, గట్టిగా ఉంటుంది కదా పట్టుకుంటే, జారిపోతూ ఉంటుంది పచ్చిది. చేపను కోస్తారు కదా, జారిపోతే గట్టిగా ఉంటుందా? జారిపోద్ది. పచ్చిది ఏదైనా సరే జారిపోతూ ఉంటుంది, దానికి సొల్లు సొల్లుగా బంక బంకగా ఉంటుంది. కాబట్టి ఆ గాడిద పచ్చి దవడ ఎముకతోనండి సంసోను వెయ్యి మందిని చంపగలిగాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి, ఎందుకంటే దేవుని బలం అది, దేవుని శక్తి, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంత వీరుడు సంసోను, అంత బలశాలి సంసోను, అంత బలము కలిగిన వాడు సంసోను. ఏమండి, అంత బలము కలిగిన సంసోను ఒక స్త్రీ మోజులో పడిపోయాడు. ఒక వ్యభిచారి అయిన స్త్రీ మోజులో పడిపోయి ఏమండి తన జీవితాన్ని దుర్బలం చేసుకున్నాడు, తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అక్కడితో ఆగాలి కదా, ఆగలేదు. చూడండి తర్వాత ఏం జరిగిందో మీకు చూపిస్తాను. అదే న్యాయాధిపతుల గ్రంథంలోనే పదహారవ అధ్యాయం మొదటి వచనం. తర్వాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్యనొకతిని చూచి, ఎక్కడ చేరాడమ్మా? అదే ఎవరి దగ్గరికి చేరాడు? వేశ్య అని చెప్పండి గట్టిగా. అదేమన్నా భూత పదం కాదు కదా. వేశ్య వ్యభిచారి, ఆమె దగ్గరకు చేరాడు. అక్కడ కొంతకాలం ఉన్నాడు. అయిపోయిందా? అవ్వలేదు. చూడండి తర్వాత నాలుగో వచనం, అదే పదహారు నాలుగు. పిమ్మట అతడు శోరేకు లోయలో ఉన్న దెలీలా అను స్త్రీని మోహింపగా. డిలైలా, దెలీలా, ఇంగ్లీష్లో డెలైలా అంటారు. శాంసన్ అండ్ డిలైలా అనే సిడి కూడా ఉంది, పిక్చర్ కూడా ఉంది, ఇంగ్లీష్ అండ్ తెలుగు కూడా ఉన్నట్టుంది, ఎప్పుడో చూశాను.
ఫస్ట్లో ఒక కుమార్తెను చూచాడు, వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత ఒక వ్యభిచారి దగ్గరికి వెళ్ళాడు. ఆ తర్వాత ఒక స్త్రీని చూచాడు, ఆమెను మోహించాడు. ఎక్కడ నికరంగా లేడు, ఎక్కడ ఇదిగా లేడు, ఎక్కడ స్థిరంగా లేడు. అరే సంసోను, నీ పట్ల దేవుని ఉద్దేశం ఏంటంటే నీవు ఫిలిష్తీయుల నుండి ఇశ్రాయేలులను విడిపించాలి. నీకు బలం దేవుడు ఎందుకు ఇచ్చాడు? నీ శక్తి నీకు దేనికి ఉంది? నీ శౌర్యం నీకు దేనికి ఉందంటే నీవు దేవుని పక్షంగా నిలబడాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీవు దేవుని పక్షంగా యుద్ధము చేయాలి, దేవుని ప్రజలను నువ్వు విడిపించాలి. అందుకోసం దేవుడు నీకు బలమిస్తే నీ బలము, నీ జ్ఞానము, నీ శౌర్యము, నీ అందం అంతా కూడా పనికి మాలిన వాటికి సంసోను ఖర్చు పెడతా వచ్చాడు. చాలా దుర్బలంగా మారిపోయాడు. ఎంత దుర్బలంగా మారిపోయాడంటే మద్యము త్రాగుతూనే ఉన్నాడు, ద్రాక్షరసము సేవిస్తూనే ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజున దేవుడు చెప్పిన మాటలన్నీ కూడా ధిక్కరించి వాటికి వాటికి ఏమాత్రం కూడా తలగకుండా అన్ని పనులు చేస్తూ చేస్తూ చేస్తా వస్తున్నాడు. ఫిలిష్తీయులకు ఇతని మీద ఎప్పటికప్పుడు కన్నుంది. అరే కొదమ సింహాన్ని చీల్చాడు, మన పంట పొలాలు కాల్చివేశాడు, మనలో ఉన్న వెయ్యి మందిని చంపాడు, చాలా నాశనాన్ని మనకు చేశాడు. ఈ సంసోన్ని ఎలాగైనా మనం చంపాలి, వాడిని లేకుండా చేయాలి, వాడిని అంతమొందించాలి అనే పనిలోనే ఉన్నారు ఫిలిష్తీయులు. ఎలా దొరుకుతాడా సంసోను, ఎలా చంపాలా వీడిని, ఏం చేయాలా వీడిని? ఏమండి, ఎంతమంది వచ్చినా సంసోన్ని ఏమీ చేయలేరు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎలాగోలా చంపాలి అని వాళ్ళు అదే పనిగా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎక్కడున్నాడు సంసోను ఎదిగితారు, ఎతికారు. వెతికితే సంసోను డిలైలా దెలీలా అనే స్త్రీ దగ్గర ఉన్నాడు అని తెలుసుకున్నారు. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళారు. అమ్మాయి దెలీలా, నీకు మేము చాలా డబ్బులు ఇస్తాం. ఏంటంటే సుమారుగా మీకు వెయ్యిన్ని నూరు వెండి నాణెములు ఇస్తాం, వెయ్యి వంద, చాలా అద్భుతమైన డబ్బులు నీకు ఇస్తాం. కాబట్టి నువ్వు దయచేసి సంసోన్ని బంధించి మాకు అప్పగించాలి. నువ్వు గనుక సంసోన్ని బంధించి మాకు అప్పగి అప్పగించగలిగితే ఈ డబ్బంతా నీదే, ఇది కాకుండా ఇంకా నీకు చాలా డబ్బులు ఇస్తామని చెప్పి దెలీలాతో చెప్పారు. దెలీలా డబ్బు కోసం ఆశపడింది. వెంటనే సంసోన్ దగ్గరికి వెళ్ళి, సంసోనా రా పడుకో అని చెప్పి పండుకోబెట్టి మద్యము త్రాగించింది. ఈమె తాగించక్కర్లే, ఆడే తాగుతున్నాడు.
అడుగుతుంది, సంసోను నీ బలం దేనిలో ఉంది? నువ్వు చాలా బలమైన వాడివి కదా, నీ బలం ఎక్కడుందో నాకు చెప్తావా, చెప్పవా, చెప్పవా అని అడిగింది. లాలం చేసింది. సంసోను అప్పుడు ఏం చెప్పాడు? అమ్మా నా బలం పోవాలి అంటే ఏడు నిరవంజి చువ్వలు పట్టుకొచ్చి ఆ చువ్వలతో నన్ను బంధిస్తే నా బలం అంతా నీరు గారిపోతుంది, నేను బందీగా మారిపోతాను అని చెప్పాడు దెలీలాతో. దెలీలా నమ్మింది. ఫిలిస్తీన్లు కబురు పెట్టింది, ఏమయ్యా నాకు నిరవంజి చువ్వలు కావాలి తెప్పించనని చెప్తే వాళ్ళు పట్టుకొచ్చి పడేశారు. ఆ నిరవంజి చువ్వలతో సంసోన్ని కట్టేసింది. కట్టేస్తా ఉండగా కూడా వీడికి తెలియడం వల్ల అంత మత్తులో, మద్యంలో, స్త్రీ మత్తు, మద్యం మత్తులో చాలా దారుణంగా పడిపోయి ఉన్నాడు కదా, ఏమి తెలియలేదు. ఆ తర్వాత సంసోను లేపుతా ఉంది, సంసోను లెగు, ఫిలిస్తీన్లు వస్తున్నారు నీ మీదకి, నువ్వు లెగు లెగు అని చెప్తా ఉంటే ఆ బంధించారు కదండి ముందే, ఇలా లెగిచి చేతులతో ఇలా అనగానే ఆ నిరవంజి చెవులు పటా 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 తెగిపోయినాయి అంతే.